ఈ శనివారము ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు. సహజంగా శనివారం అనేటప్పటికీ శనిగ్రహం, శని భగవానుడు అందరూ భయపడుతూ ఉంటారు. మనకి తెలిసిందే, ఏనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఈ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు నవగ్రహాల్లో శని భగవానుడికి ప్రదక్షిణలు చేసుకోవడం, ఆయనకి ఈ యొక్క నల్లని నువ్వులతో అభిషేకం చేసుకోవడం, అర్చన చేయడం, ఇలా ఏదో ఒకటి వాళ్ళకు తోచిన విధంగా స్వామివారిని ఆరాధన చేయడం, నల్లని వస్త్రాలు కట్టుకోవడం, లేదా ఏడు మంగళవారాలు వ్రతాలు చేయడం, ఇలాంటివి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ శని ఎవరైతే అధర్మ మార్గంలో వెళ్తున్నారో ఆ అధర్మ మార్గంలో వెళ్ళే వాళ్ళకు మాత్రమే చెడు చేస్తాడు. ధర్మమైన మార్గాల్లో వెళ్ళిన వాడికి ఈ యొక్క శని చెడు చెయ్యడు. అయితే శని మందకారకుడు కాబట్టి ఏ పని శని జాతకంలో కానీ సరిగ్గా లేకపోతే ప్రతి పని నెమ్మదిగా వెళ్ళడము, ఆలస్యంగా పనులు అవ్వడం ఇలాంటివి మనకి కనపడుతూ ఉంటాయి. అయితే శని భగవానుడు అంటే ఈరోజు శనివారం నాడు ఇనుప సంబంధించిన వస్తువులు కొనుగోలు కొనుగోలు చేయడం, అలాగే నూ నూనెలు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఉప్పు నూనె ఇలాంటివి మంచివి కావు. అలాగే ఇక్కడ మనకి కొన్ని లోహపు వస్తువులు, ఇనుప వస్తువులు, ఆయిల్ వంటి వ్యాపారాలకు మాత్రం అనుకూలం. ఎవరికి వాళ్ళకు కూడా శని అనుకూలంగా ఉంటే జాతకంలో ఇలాంటి వ్యాపారాలు అనేవి చేసుకోవచ్చు. అయితే శనివారం నాడు గృహప్రవేశ ముహూర్తాలు అనేవి ఒక మాదిరిగా ఉండే ముహూర్తం. ఎందుకంటే తప్పదు అంటే పెట్టుకోవాలే తప్ప శనివారం నాడు లేకపోతే వాయిదా వేసుకోవడం అనేది మంచిది. అలాగే శని భగవానుడు యొక్క అనుగ్రహం పొందాలి అంటే సేవా కార్యక్రమాలు చేయడం, పెద్దల్ని గౌరవించడం, వృద్ధులకు సహాయం చేయడం, దానం ధర్మం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది.